Traditional exercises, మన భారతీయ సనాతన వ్యాయామాలు. చాలామంది ఈరోజు GYM కల్చర్లో పడిపోయి మన ట్రెడిషనల్ ఎక్సర్సైజెస్ని మర్చిపోయారు. So it is very bad and it is very sad. మనం ఇండియాలో పుట్టి ఇండియన్స్ అయి ఉండి మన ఇండియన్ ట్రెడిషనల్ ఎక్సర్సైజెస్ని మనమే మర్చిపోయాము. సో ఈ ట్రెడిషనల్ ఎక్సర్సైజెస్ అంటే ఏంటి, వీటిలో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఏంటి, అవి చేస్తే మనకు వచ్చే ఉపయోగాలు ఏంటి, అవన్నీ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే, నా పేరు Meher Kushal, traditional fitness expert, yoga and Indian exercises నేర్పిస్తుంటాను. So మనకి ఇండియన్ ఎక్సర్సైజెస్ అనగానే చాలామందికి తెలిసింది ఒకే ఒకటి యోగా. యోగాసనాలు వేస్తే హెల్తీగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం. సో ఆ యోగా కూడా మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారి ప్రమోషన్తో, పబ్లిసిటీతో ఇంత లెవెల్లో గ్లోబల్లో యోగా అనేది తెలిసింది. కానీ మీకు తెలియని విషయం ఏంటి అంటే యోగా కాకుండా ఇంకా మన ఇండియన్ ఎక్సర్సైజెస్ చాలా ఉన్నాయి. సో అందులో దండ్ బైటక్స్, MUGDHAR ఎక్సర్సైజెస్, కలరి పట్టు, సో ఇలా different forms of Indian exercises ఉన్నాయి. ఈ ఎక్సర్సైజెస్ అన్నీ చేయడం వల్ల మన బాడీని మనం ఫిట్గా, స్ట్రాంగ్గా ఉంచుకోవచ్చు. ఓకే, అండ్ నరేంద్ర మోడీ గారు తన మన్ కీ బాత్ ప్రోగ్రాంలో యోగా గురించి చెప్ చెప్తూ ఉంటారు, మీ అందరికీ తెలుసు. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే అదే మోడీ గారు మన్ కీ బాత్ ప్రోగ్రాంలో MUGDHAR గురించి కూడా చెప్పారు. సో అసలు ఏంటి MUGDHAR? So this is called as MUGDHAR. దీన్నే MUGDHAR అంటారు. మీరు ఒకప్పుడు చూడొచ్చు, మన దేశంలో హనుమాన్ వ్యాయామశాలాస్ అని ఉంటుండే, అఖాడాస్ అని ఉంటుండే. సో అక్కడ పహిల్వాన్లు, కుస్తీ పోటీకి వెళ్ళే వాళ్ళు అందరూ వారియర్స్, రెజ్లర్స్, సోల్జర్స్, రాజులు, మునులు, ఋషులు వీళ్ళందరూ ఈ MUGDHAR పట్టుకొని సో ఇలా వ్యాయామం చేస్తుండే. సో ఈ MUGDHAR ఎక్సర్సైజెస్ చేయడం వల్ల మన బాడీలో స్ట్రెంగ్త్, స్టామినా, ఎండ్యూరెన్స్, వైటాలిటీ ఇవన్నీ చాలా బాగా పెరుగుతాయి. మనం ఎలాగైతే నార్మల్ స్ట్రెంగ్త్ కోసం మనం వెయిట్ లిఫ్టింగ్ చేస్తాం, స్టామినా కోసం రన్నింగ్ చేస్తాం, ఫ్లెక్సిబిలిటీ కోసం యోగా చేస్తాం. కానీ ఈ మూడు కలిపి ఒకే ఎక్సర్సైజ్లో రావాలి అంటే ఈ MUGDHAR ఎక్సర్సైజ్ చేయాలి. MUGDHAR ఎక్సర్సైజ్ చేయడం వల్ల మన ఫిజికల్ బాడీయే కాదు, మెంటల్ బాడీ కూడా చాలా ఫిట్గా, అలర్ట్గా ఉంటుంది. మనలో ఉన్న మైండ్ఫుల్నెస్ని చాలా బాగా పెంచుతుంది. కాబట్టి ఎప్పుడూ ఈ వెస్టర్న్ ఎక్సర్సైజెసే కాకుండా సో మన ఇండియన్ ఎక్సర్సైజెస్ని ట్రై చేయండి, మన ఇండియన్గా ఉండండి. సో అగైన్ మన ప్రైమ్ మినిస్టర్ అంటుంటారు వోకల్ ఫర్ లోకల్, ఆత్మనిర్భర్ భారత్ అని. సో ఆత్మనిర్భర్ భారత్ అన్న కాన్సెప్ట్ ఓన్లీ క్లోతింగ్కో ఎలక్ట్రానిక్స్కో కాకుండా ఎక్సర్సైజ్కి కూడా దాన్ని వర్తించేలాగా చేద్దాం. ఇండియన్ ఎక్సర్సైజెస్ ప్రాక్టీస్ చేస్తాం. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. See you in my next video. Thank you. నమస్తే.